జగన్ హీరో అంటున్నారు ఉత్తరాంధ్రలో దిగ్గజ నాయకుడు, మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు. ఉత్తరాంధ్రకు నిజంగా మేలు జరిగింది అంటే దానికి కారణం వైఎస్సార్, వైఎస్ జగన్ మాత్రమే అని ఆయన కుండబద్దలు కొట్టేశారు. ఈ ఇద్దరి పాలనలోనే ఉత్తరాంధ్ర బాగుపడింది అన్నారు. విశాఖలో జరిగిన ఉత్తరాంధ్ర వైసీపీ నేతల విస్తృ విస్తృత స్థాయి సమావేశంలో ధర్మాన ప్రసాదరావు మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. విభజన తర్వాత చట్టం ప్రకారం ప్రతి జిల్లాకు కేంద్ర ప్రభుత్వ సంస్థలు కేటాయించారని, కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం నిట్ సహా ఇతర కేంద్ర సంస్థల్లో ఒకటి కూడా శ్రీకాకుళం జిల్లాకు కేటాయించలేదని ఆయన విమర్శించారు. జగన్ సీఎం అయ్యాక ఉద్దానంలో కిడ్నీ రోగుల కోసం వందల కోట్లు వెచ్చించి సూపర్ స్పెషల్ హాస్పిటల్ను నిర్మించారని, అలాగే ఉద్దానంలో కిడ్నీ వ్యాధులు రావడానికి కారణం అయిన నీరు కాకుండా మరో ఎనిమిది వందల కోట్ల రూపాయలతో ఎత్తిపోతల పథకాన్ని తెచ్చి ప్రారంభించి అక్కడ కిడ్నీ రోగుల బాధను తీర్చారని గుర్తు చేశారు. టెక్కలి నియోజకవర్గంలో మూలాపేటలో మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో అతిపెద్ద పోర్టు నిర్మాణానికి జగన్ పూనుకున్నారని, వంశధార వద్ద డ్రిప్ ఇరిగేషన్ స్కీమ్కి రెండు వందల కోట్ల రూపాయలు మంజూరు చేశారని, ఎచ్చెర్ల నియోజకవర్గంలో మూడు వందల కోట్ల రూపాయలతో షిప్పింగ్ హార్బర్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారని ధర్మాన వివరించారు. అత్యంత వెనుకబడిన శ్రీకాకుళం జిల్లాకు కానీ, ఉత్తరాంధ్రకు కానీ జగన్ హయాంలోనే మేలు జరిగిందని, చంద్రబాబు ఏలుబడిలో జరిగి ఏలుబడిలో జరిగింది శూన్యం అని ధర్మాన ధర్మంగా చెప్పేశారు. అయితే వైసీపీ ఇంత మేలు చేసినా దీనికి చెప్పుకోవడంలో నాయకుల వైఫల్యం మూలంగానే పార్టీ దారుణంగా ఓడింది అని అభిమానులు అంటున్నారు. ఉత్తరాంధ్రలో వైసీపీకి రెండు వేల ఇరవై నాలుగులో కేవలం రెండు అసెంబ్లీ సీట్లు మాత్రమే దక్కాయంటే దానికి వైసీపీ నేతల వైఫల్యం కూడా ఉన్నాయని అంటున్నారు.